ప్రతి గురువారం Pedavadlapudi సత్య షిరిడి సాయి సన్నిధి భక్తజన సంద్రమవుతుంది. బాబాను దర్శించుకుని తరించడానికి భక్తులు విశేష సంఖ్యలో తరలివస్తారు. వరుస క్రమంలో బారులు తీరి బాబా శ్రీచరణాలపై సాగిలపడతారు. తమ ఆకాంక్షల్ని నెరవేర్చమని విన్నపాలు చేసుకుంటారు.
తూరుపు తెలతెలవారుతుండగా Pedavadlapudi బాబా సన్నిధిలో పూజా కార్యక్రమాలు, ఆరాధనా పరంపర ఆరంభమవుతుంది. ప్రతి గురువారం Pedavadlapudi సత్య షిరిడీ Saibaba మందిరం భక్తులతో పోటెత్తుతుంది.
ధ్యానం నేనే చిత్తంలోపలి
ప్రతి గురువారం నాడు బాబా ప్రధాన విగ్రహంతో పాటు ఉత్సవమూర్తులకు క్షీరాభిషేకాన్ని నిర్వహిస్తారు.
షిరిడిలోపలి దైవం నేనే, షిరిడిలోపలి దైవం నేనే, చిత్తంలోపలి ధ్యానం నేనే, చిత్తంలోపలి ధ్యానం నేనే, నిఖిలం నేనేలే.
ఈ మందిరానికి ప్రతినిత్యం అసంఖ్యాకంగా భక్తులు తరలివస్తారు. అక్షరాభ్యాసాలు, అన్నప్రాసనలు, బారసాల వంటి శుభకార్యాలను కూడా భక్తులు ఇక్కడ నిర్వహించుకుంటారు.
గిడుతారు
తన పసిపాపను బాబా పాదాల చెంత పరుండబెట్టి బాబావారి శ్రీచరణాలను ఆశ్రయిస్తారు. భక్తులు, యోగులు, విరాగులు, ఆర్తులు, అనాథలు ఇలా ఒకరేమిటి, అందరూ Saibaba ముంగిట ముకుళిత హస్తాలతో సాష్టాంగపడతారు. తమ జీవనయానంలో చేయూతను అందించవలసిందిగా విన్నవించుకుంటారు. ప్రతి గురువారం బాబా సన్నిధిలో భక్తుల సంరంభం అంతాయింతా కాదు. బారులు తీరి బాబాను సేవించుకుంటారు.
షిరిడి.
త్వమేవ మాత త్వమేవ పితా అని అన్నీ నీవే బాబా ఆదుకోరావా అంటూ తమ మొరల్ని ఆలకించమని ప్రార్థిస్తారు. త్రికాల వేళల్లో త్రికాల హారతులతో బాబా పూజా పరంపర కొనసాగుతుంది. గురువారంనాడు సుప్రభాత సేవతో మొదలయ్యే సాయి ఆరాధన పవళింపు సేవ వరకు ఓ మహత్తర పూజాక్రతువుగా వెల్లివిరుస్తుంది. నామ సంకీర్తనలు, భజనలు, బృందగానాలు, జపాలతో Pedavadlapudi సాయి మందిరం ఓ రమణీయ ఆధ్యాత్మిక సన్నిధిగా ప్రకటితమవుతుంది.
ప్రధాన మందిరంలో ఓ వైపున కొయ్య ఊయలలో బాబా ప్రతిమ ఉంటుంది. సాయిని దర్శించుకున్న భక్తులు ఈ ఊయలని తాకుతారు. మానవుని బతుకు ఉచ్ఛ్వాస నిశ్వాసాల మధ్య ఊగిసలాట, ఆశ నిర.